చాలా సంతోషంగా ఉంది భూపతి గారు. నేను ఇలాంటి వాటికి ముందుంటాను. సమాజ సేవ చేయడం నా అదృష్టంగా భావిస్తాను. మీది చాలా ఉన్నతమైన ఆలోచన. ఊరందరికీ ఉపయోగపడేలా ఒక ఆసుపత్రి నిర్మించడం నిజంగా చాలా అవసరం. నేను తప్పకుండా నా వంతు సహాయం చేస్తాను. మీరు అనుకున్నది కూడా జరుగుతుందనే అనుకుంటున్నాను. అయితే ఒక్కసారి మా అన్నయ్యతో కూడా సంప్రదించి మీకు వివరాలు తెలియజేస్తాను. మంచి మాట చెప్పావు. అనుకున్నాను సమాజ సేవ అంటే నీలాంటి వాళ్ళు ముందుకొస్తారని నాకు బాగా తెలుసు. నిన్ను నేను చిన్నప్పటి నుంచి చూడటం లేదు. నువ్వంటే నాకు ప్రత్యేకమైన అభిమానమయ్యా. అందుకే ఆలోచించకుండా అనుకుందే తడవుగా పిలిపించి నీతో విషయం చెప్పేశాను. అయితే నీకు ఇందులో ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. కిందటిసారి మీ అన్నయ్యకు నాకు పంచాయతీ దగ్గర ఒక చిన్న తగు వచ్చింది. మీ అన్నయ్య కానీ దాన్ని మనసులో పెట్టుకుని నేను చెప్పిన దానిని వద్దంటాడేమో అని నాకు ఒక చిన్న అనుమానం. మరి ఆ సంగతి ఏదో నువ్వే చూసుకుని దానికి దీనికి ఎటువంటి సంబంధము లేదని నా మాటగా మీ అన్నయ్యతో చెప్పు. అప్పుడు మీ అన్నయ్య ఏమన్నాడో నాకు చెప్పు. భలేవారే, అన్నయ్య అలాంటివేవి మనసులో పెట్టుకోడండి. ఎక్కడి విషయాలు అక్కడే వదిలేస్తాడు. అందులోనూ ఇలా అందరికీ ఉపయోగించే పని చేస్తున్నారు అంటే తప్పక చేయగలుగుతారు. నేను అన్నయ్యతో మాట్లాడి చెప్తాగా, మీరు అలాంటివి మనసులో పెట్టుకోకండి.
వేణు కాస్త అమాయకుడు. వేణు సంగతి తెలిసే భూపతి ఈ విధంగా వాళ్ళ కుటుంబంలో గొడవలకు తెర తీయాలనుకున్నాడు. భూపతి ఏ రోజు ఊరి కోసం కానీ దేనికోసమైనా కానీ ఒక్క మంచి పని చేసి ఎరుగడు. తను ఎప్పుడూ తన స్వార్థం కోసమే ఆలోచిస్తాడు. ఈ విషయాలన్నీ రాధాకృష్ణకి తెలుసు. ఊర్లో ఇటువంటి సమస్యలు చాలాసార్లు వచ్చాయి, అది కూడా భూపతి వల్ల. వాటన్నిటికీ రాధాకృష్ణ ఖరాఖండిగా పరిష్కారం చెప్పేవాడు. అందుకే ఈసారి విషయం వినగానే రాధాకృష్ణ ఖచ్చితంగా వద్దంటాడని భూపతి ఊహించాడు. ఆ విధంగా అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టచ్చని. అంతేకాని అక్కడ ఆసుపత్రి కట్టే ఉద్దేశము లేదు, నలుగురికి సహాయం చేసే ఉద్దేశం అసలే లేదు. సొంత తమ్ముడికే ఏమీ చేయలేని వ్యక్తి ఊరందరికీ ఏం సహాయం చేస్తాడు? ఈ విషయాలేమీ తెలియని వేణు అన్నయ్య ఊరి నుంచి రాగానే సంగతి మొత్తం చెప్పాడు. వేణు చెప్పింది వింటూనే రాధాకృష్ణకు అనుమానం వచ్చింది.
ఇదేదో నమ్మదగ్గ విషయంలా లేదు వేణు. నాకు తెలిసి భూపతి గారు ఎప్పుడూ ఇటువంటి పనులు చేసింది ఎరగను. మనం 15 ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నాం. ఆయన ఏ రోజు ఊరికి సహాయపడేలా ఒక్క పని చేయలేదు. నీకు ఇంకో విషయం చెప్తాను. అవసరం అనుకుంటే ఆయనకే బోలెడని పొలాలున్నాయి. అసలు నీ పొలం అడగాల్సిన అవసరం ఏముంది? ఆయన పొలంలోనే చేసుకోవచ్చు కదా. ఇంకా మాట్లాడాలంటే ఊరికి చివరెక్కడో కడితే ఉపయోగం ఏమిటి? ఆయన పొలాలు ఊరి మధ్యలో ఉన్నాయి. అప్పుడే కదా ఎవరైనా వెంటనే రాగలుగుతారు. అటువంటిది ఆయన నీ పొలం అడిగారు అంటేనే ఎందుకో అనుమానం వస్తోంది. అయినా నీకు ఆయన సంగతి తెలియదు వేణు. ఈ మధ్యనే పంచాయతీ విషయంలో ఆయనకు నాకు చిన్న వాదం జరిగింది. అది ఆయన కుటుంబ సమస్య. పంచాయతీ దాకా వచ్చింది కాబట్టి పంచాయతీ పెద్దగా నేను కూడా నా ఉద్దేశం చెప్పాను. కానీ దాని అంతటికీ కారణం నేనేనని, నా వల్లనే ఆ గొడవలన్నీ వచ్చాయని భూపతి గారు అపార్థం చేసుకున్నారు. నన్ను నానా మాటలు అన్నారు కూడాను. అదంతా మనసులో పెట్టుకుని ఈ పని చేస్తున్నారని నేను అనడం లేదు. కావచ్చు, కాకపోవచ్చు. ఏదైనా ఆయన ఆసుపత్రి గురించి మాత్రం నాకు అనుమానంగానే ఉంది.
అర్థమైందన్నయ్యా. ఆ విషయం భూపతి గారు కూడా నాతో చెప్పారు. కిందటిసారి ఏదో పంచాయతీ దగ్గర మాట మాట వచ్చిందని, కానీ దానిని దృష్టిలో పెట్టుకుని ఈ విషయం ప్రస్తావనకు రాలేదని నీతో మరీ మరీ చెప్పమని కూడా చెప్పారు. నాకాయన మాటల్లో ఎటువంటి దురుద్దేశం కనిపించలేదు. ఎంతో చిత్తశుద్ధితో ఊరికి మంచి చేయాలి అని అనుకుంటున్నట్టుగా అనిపించింది. ఊరి కోసం పేదవాళ్ళందరికీ ఉచితంగా వైద్యం చేయించడం కోసం ఆరాటపడుతున్నారు. అందుకు నా పొలం ఉపయోగించడం సంతోషమే కదా. అసలు నిజం చెప్పాలంటే నాకైతే ఉచితంగా ఇవ్వాలనే ఉంది. నువ్వు ఊరికి మంచి జరగడం కోసం ఇలా ఎన్నో మంచి పనులు చేసావు. అందుకే ఇంట్లో ఏం జరిగినా ఏం చేసినా నువ్వు మాత్రం ఏది ఘనంగా చేసుకో, మాకు మాత్రం అన్నీ ఘనంగా చేస్తావు. ఏమైనా అంటే నా వాటా ఆస్తి మొత్తం అయిపోయింది, ఖర్చు పెట్టేశాను అంటావు. నువ్వంటే ఊళ్ళో అందరికీ ఎంత గౌరవం. అందరూ రాధాకృష్ణ గారు రాధాకృష్ణ గారు అని నీతో ఎంత అభిమానంగా మాట్లాడతారు. నిన్ను పంచాయతీ పెద్దగా కూడా పెట్టారు. ఎందుకు? నువ్వన్నీ మంచి పనులు చేస్తావు కాబట్టి, అందరికీ సహాయం చేస్తూ స్వార్థం చూసుకోకుండా ఉంటావు కాబట్టే కదా. మరి నేను కూడా అలాంటి పేరు తెచ్చుకోవాలిగా అన్నయ్య. ఆ పొలం కోసం నేను ఆలోచించాల్సిన పనేముంది? మనకు బోలెడన్ని ఆస్తులున్నాయి.
ఇప్పటి నుంచి ఇలా మంచి పనులు చేయడం మొదలు పెడితే నన్ను కూడా ఊళ్ళో అందరూ గౌరవిస్తారు కదన్నయ్య. నాకు అదే ఆశయం, నీలాగా ఊళ్ళో మంచి పేరు తెచ్చుకోవాలని, అందరి చేత గౌరవించబడాలని. అయినా అదొక్కటే కాదు, నిజంగానే అందరికీ ఉపయోగించే పనులు చేసి స్వార్థం లేకుండా అందరికీ సేవ చేయడం అంటే నాకు ఇష్టం.
నాకు తెలిసినంతలో భూపతి ఏ రోజు ఊర్లో ఏ మంచి పని చేయలేదు. తమ్ముడికి ఈ విషయం అర్థం కావట్లేదు. నేను అన్నట్టుగా భూపతి ఏదైనా చేయదలుచుకుంటే తన దగ్గర ఉన్న వాటితోనే చేయొచ్చు. అసలు వేణు పొలం అడగడంలోనే ఉంది తీర్కాసంతా. ఆ రోజు చెప్పనే చెప్పాడు మీ కుటుంబంలో చిచ్చు పెడతానని. ఇది అందులో భాగమే అని నాకు అనిపిస్తోంది. తమ్ముడేమో నా మాట వినడం లేదు. భూపతి చెప్పిందల్లా నమ్మాడు. ఇప్పుడెలా? సరే, కొంతకాలం ఆగాక నిర్ణయం తీసుకుందామని ప్రస్తుతం విషయాన్ని వాయిదా వేస్తాను. నెమ్మది నెమ్మదిగా ఎవరి ఉద్దేశం ఏమిటో తెలుసుకున్నాకనే ఏం చేయాలో నిర్ణయించుకుంటే మంచిది.
ఇలా ఆలోచించి ఇప్పటికీ ఈ విషయం వాయిదా వేయడమే మంచిదని నిర్ణయించుకున్న రాధాకృష్ణ వేణుతో కూడా అదే విషయం చెప్పి కొంతకాలం అయ్యాక చూద్దామని మాట దాటేసి అప్పటికైతే ఆ విషయాన్ని దారి మళ్లించాడు. అన్న అలా అన్నాడే కానీ కొన్ని రోజుల తర్వాతైనా సరేనంటాడు అనుకున్నాడు వేణు. అందుకే దానికి కావలసిన ఏర్పాట్లు అవి చేసుకోవచ్చన్న ఉద్దేశంతో అన్నీ సిద్ధం చేయడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత భూపతి వేణుకు కబురు పంపించాడు.
నేను అన్నయ్యతో మాట్లాడి చూశాను భూపతి గారు. అన్నయ్య కొంతకాలం తర్వాత తన నిర్ణయం చెప్తానన్నాడు. అందుకే తను ఏం చెప్తాడో దాన్ని బట్టే నేను మీకు ఏం చేయాలి అన్నది చెప్తాను. అందుకే ఇంత సమయం పడుతోంది. బహుశా మీరు ఇప్పటిదాకా దాని గురించి మీకు ఏమీ చెప్పలేదు కాబట్టి కబురు పంపించుంటారు, అవునా?
అవును వేణు, దానికోసమే. ఎంత వీలైతే అంత తొందరగా హాస్పిటల్ నిర్మాణం పూర్తవ్వాలి. పట్నంలో దానికోసం కావాల్సిన పరికరాలన్నీ ఇప్పటికే కొనడం జరిగింది. ఇక్కడ ఎంత తొందరగా భవనం కడితే అంత తొందరగా అవన్నీ ఇక్కడికి తీసుకురావచ్చు. మన ఊర్లో ఇప్పటికే ఎంతో మంది చాలా సమస్యలు పడుతున్నారు కదా. ఎలాగో ఆసుపత్రి కడదామని అనుకున్నాను. మరి అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేస్తేనే కదా ఊళ్ళో వాళ్ళకి ఉపయోగం. అందుకే చాలా కాలానికి నువ్వు మాట్లాడకపోయేసరికి అసలు ఏం జరిగింది అని అడగాలనే కబురు పంపించాను. మీ అన్నయ్య ఇప్పటిదాకా నిర్ణయం చెప్పలేదా? అయినా ఇందులో ఇంత ఆలోచించడానికి ఏముంది? మామూలుగానే మీ అన్నయ్యకు అలవాటేగా ఊళ్ళో ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం చేయడం, ఇలాంటి వాటికి విరాళాలు ఇవ్వడం అన్నీ చేస్తూనే ఉంటాడు. మరి ఈ ఒక్క విషయానికి ఇంతలా ఎందుకు ఆలోచిస్తున్నట్టు?
బహుశా నేను అన్నాను కాబట్టే ఆయనకు ఇష్టం లేనట్టుగా ఉంది. నేను నీకు ముందే చెప్పానా మీ అన్నయ్య దీనికి ఒప్పుకోడేమో అని. పైగా పాత విషయాలేవి నేను మనసులో పెట్టుకుని చెయ్యలేదని కూడా చెప్పమన్నాను. నువ్వు ఆ మాట చెప్పావా లేదా? నేను మీరు చెప్పమన్నట్టే చెప్పానండి. మా అన్నయ్య కూడా పాత విషయాలేవి మనసులో పెట్టుకోడు. తను ఇంకా దేని గురించో ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తోంది. తనను మరీ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే తనంతట తనే చెప్తాడు కదా అన్న ఉద్దేశంతో నేను ఎదురు చూస్తున్నాను. నిజానికి నేనే మీ దగ్గరకు వచ్చి ఇలా జరిగిందని చెప్తామనుకున్నాను. కానీ మిమ్మల్ని కంగారు పెట్టడం ఎందుకులే అని ఇంతకాలం నేను కలవలేదు. నేను మళ్ళీ ఒకసారి మా అన్నయ్యని అడిగి చూస్తాను, ఒప్పుకుంటాడేమో. బహుశా తను మర్చిపోయి ఉండొచ్చు. మీరు ఇప్పటికే పట్నంలో కావాల్సినవన్నీ కొన్నానంటున్నారు. ఎంతకాలం అని మీరు ఇబ్బంది పడతారు? నేను మరొకసారి అన్నయ్యని అడిగి చూస్తా.
నాకు అర్థమైపోయింది వేణు, ఇంకా నువ్వు అడగాల్సిన పని లేదు. మీ అన్నయ్య ఇప్పుడిక వద్దనే చెప్తాడు. చెప్పానుగా, నా మీద మీ అన్నయ్యకు మంచి అభిప్రాయం లేదు. చాలాసార్లు పంచాయతీ గొడవల్లో నాకు వ్యతిరేకంగా మాట్లాడాడు. నేను చెప్పే పరిష్కారాలేవి తనకు నచ్చేవి కాదు. మీ అన్నయ్యకు నాకు ఎందుకో మొదటి నుంచి పడలేదులే. అయినా నేను ఒక మాట అడగనా? ఇలా ఎక్కడైనా హాస్పిటల్ కానీ గుడి కానీ మరి ఏదైనా కానీ ఊరికి ఉపయోగించేది ఏదైనా కడుతున్నారని కానీ ఏదైనా కొత్త కార్యక్రమం ప్రారంభిస్తున్నారు అన్నప్పుడు కానీ మీ అన్నయ్య నుంచి తప్పకుండా విరాళం వస్తుంది, లేదా ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ ఉంటాడు. నేను చాలాసార్లు గమనించాను. అలాంటిది ఇప్పుడు ఇంత ఉపయోగకరమైన పని చేస్తుంటే కూడా ఎందుకు మీ అన్నయ్య ఇంత ఆలోచిస్తున్నాడు? అది నీ పేరు మీద ఉంది కాబట్టా? తన పేరు మీద ఏ ఆస్తి లేదు. ఆ విషయం తనే చెప్పుకున్నాడు. ఉన్న ఆస్తంతా మా ఇద్దరు తమ్ముళ్ళదే, నాది ఏమీ లేదు అని. మరి విరాళాలు అవి ఎక్కడి నుంచి? మీ ఆస్తిలో నుంచే కదా ఇచ్చేది. కానీ పేరు మాత్రం తనది. ఇప్పుడు ఇది కనుక నువ్వు ఇస్తే పేరు నీకొస్తుందన్న భయం అనుకుంటాను. బహుశా అందుకే ఎప్పుడూ సహాయం చేసేవాడు ఇప్పుడు కాదని చెప్తున్నాడు. ఇంతకంటే నాకు వేరే కారణం కనిపించడం లేదు. ఎందుకంటే నేను ఏమీ మనసులో పెట్టుకోలేదని, కేవలం ఊరి మంచి కోసమే చేయమన్నానని చెప్పాను కదా. అది చెప్పాక కూడా మీ అన్నయ్య ఏమీ మాట్లాడటం లేదంటే ఇదొక్కటే కారణం. ఇంతకాలం తను చేసిన దాన ధర్మాలన్నీ మీ ఆస్తి నుంచే వచ్చినా పేరు తనకి వచ్చింది. ఇకపై ఇప్పుడు ఈ పొలం నువ్వు విరాళంగా ఇచ్చావని అందరికీ తెలిసిందనుకో, అప్పుడు పేరంతా నీకొస్తుంది కదా, ఊరందరూ నిన్నే పొగుడుతారు.
ఊర్లో ఇప్పటిదాకా చిన్న చిన్న ఆసుపత్రులు ఏవో 1-2 ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం కట్టబోయేది చాలా పెద్దది. అక్కడ పెద్ద పెద్ద ఆసుపత్రిలో ఉండే రకరకాల పరికరాలన్నీ నేను పెట్టాలని అనుకుంటున్నాను. మరంత గొప్ప ఆసుపత్రికి నువ్వు చేసే సహాయం చాలా గొప్పదవుతుంది కదా. అప్పుడు ఆ పేరంతా నీకే వస్తుంది. మీ అన్నయ్య కంటే కూడా నిన్ను ఊరందరూ మెచ్చుకుంటారు. ఆ కారణంగానే తను వద్దంటున్నాడు. నేనన్నానని కాదు, నువ్వు కూడా ఆలోచించు.
ఇప్పటిదాకా వేణు ఈ విధంగా ఆలోచించిందే లేదు. ఒక్కసారిగా భూపతి చెప్పిన మాటలు వేణును అవాక్కయ్యేలా చేశాయి. కానీ పరిస్థితులన్నీ భూపతి చెప్పినట్టుగానే ఉన్నాయి. నిజమే, ఎన్నోసార్లు అన్నయ్య సహాయం చేయడం తనకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఈ ప్రత్యేకమైన పనికి ఎందుకు వద్దంటున్నాడు? అదీ కాక ఒక పనికిరాని భూమిని. భూపతి గారు చెప్పేది నిజమే కావచ్చేమో. తనే నాకు ఏ ఆస్తి లేదని చాలాసార్లు చెప్పాడు. అలాంటిది విరాళాలన్నీ తన వాటాలోంచి కాకుండా మా ఇద్దరి వాటాలో నుంచే ఇచ్చుంటాడు. అలాంటప్పుడు పేరు మొత్తం తనే తీసుకుంటున్నాడు. అంటే ఇంతకాలం అర్థం చేసుకున్న అన్నయ్య వేరు, అన్నయ్య అసలు రూపం వేరా? తను ఈ విధంగా కూడా ఆలోచిస్తాడా? ఇలా రకరకాల ఆలోచనలు వేణు మనసులో కలవరం రేపాయి. తను భూపతితో మాట్లాడటానికి ఏమీ దొరకలేదు. ఎందుకంటే భూపతి వేణు పూర్తిగా తను చెప్పిన దానికి అంగీకరించేలా తన వాదనను గట్టిగా వినిపించాడు. వేణు దగ్గర సమాధానం లేక మౌనంగా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు.
చూస్తుంటే ఈ వేణు మనం అనుకున్న దానికంటే తొందరగానే మన మాయలో పడ్డట్టు అనిపిస్తోంది. ఏమంటావ్? లేకపోతే ఇంత సునాయాసంగా నా పని పూర్తవుతుందని అనుకోనేలేదు. నేను ఇలా చెప్పానో లేదో అలా వెంటనే ఒప్పుకున్నాడు. పేరుకే కానీ రాధాకృష్ణ తమ్ముళ్ళు చాలా అమాయకుల్లా ఉన్నారు. అయినా వేణు సంగతి సరే, ఈ పట్నంలో చదువుకుంటున్న వాడిని ఏ విధంగా మనం ఏమార్చాలో అది కూడా ఆలోచించాలి. బహుశా వేణునే ఇంత అమాయకుడు అయ్యుండొచ్చు కదా. రాము చాలా తెలివైన వాడు అయ్యుండొచ్చు, చదువుకుంటున్నాడు కదా. ఏదైనా నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందిరా. ఇన్ని రోజులకి రాధాకృష్ణ చేసిన దానికి నేను తిరిగి ప్రతీకారం తీర్చుకోబోతున్నాను. ఆ రోజును ఊహించుకుంటేనే చాలా సంతోషంగా ఉంది. అవునాన్న, ఈ వేణు ఉట్టి అమాయకుడు, మూర్ఖుల్లా ఉన్నాడు. నువ్వు చెప్పిన ప్రతిదానికి తలూపి తిరిగి వాళ్ళ అన్న మీద దెబ్బలాడ్డానికి ఇప్పుడు వెళుతున్నాడు. ఇక త్వరలోనే ఊర్లో అందరి ముందు తన పరువు తీయడానికి సిద్ధంగా ఉండు. నిన్నెలా అయితే అందరి ముందు దోషిగా నుంచోబెట్టాడో ఇంకా కొన్ని రోజుల్లో తనకి కూడా అదే పరిస్థితి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది నువ్వంటే ఏంటో.
ఇలా భూపతి సంతోషంగా ఉంటూనే అవతల చిన్న తమ్ముడు ఎలా తన మాయలో పడతాడా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ ఒక్కటి సరిపోదు, తన ఇద్దరు తమ్ముళ్ళు రాధాకృష్ణకు వ్యతిరేకం అవ్వాలి. అదే భూపతి కోరుకున్నది. అయితే భూపతి ఊహించినట్టుగానే రాము కాస్త తెలివైనవాడే. కానీ ఇక్కడ అనుకోని భూపతికి కూడా తెలియని ఒక విషయం ఉంది. ఇక్కడ రాముతో పాటు కనిపిస్తున్నది ఎవరో కాదు, భూపతి కూతురు సరళ. తను కూడా రాము చదివే కాలేజీలోనే చదువుతోంది. కానీ ఎవ్వరికీ తెలియకుండా సరళ, రాము ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఈ సంగతి భూపతికి కానీ రాధాకృష్ణకు కానీ ఎవ్వరికీ తెలీదు.
రాము, ఇంకో 2 నెలల్లో పరీక్షలు అయిపోతాయి. మనం తిరిగి ఇళ్లకు వెళ్ళిపోవాలి. ఇక ఊరికెళ్ళిన తర్వాత మళ్ళీ నిన్ను కలవడం మాట్లాడడం కుదరనే కుదరదు. నీకు ఉద్యోగం వస్తే నువ్వెక్కడికి వెళ్ళిపోతావో కూడా తెలీదు. మా నాన్న సంగతి తెలిసిందే. అసలు మామూలుగానే మీ అన్నయ్య అంటే మా నాన్నకు ఎందుకో కోపం. అలాంటిది ఈ విషయం చెప్పానంటే ఇంకస్సలు నన్ను మాట్లాడనివ్వరు. నువ్వే ఏదో ఒకటి చేసి ముందుగానే మా నాన్నతో మాట్లాడి ఒప్పించాలి. ఇది మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఊరెళ్ళాక మళ్ళీ మాట్లాడడానికి కూడా కుదరదు. మనిద్దరం ఒక ఊరి వాళ్ళమే అయినా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ మాట్లాడుకున్నది లేదు. అదేంటో విచిత్రంగా ఈ కాలేజీకి వచ్చిన తర్వాతనే మీరు రాధాకృష్ణ గారి తమ్ముడని, నేను భూపతి గారి అమ్మాయినని తెలిసింది నీకు, అవునా? అంత దూరం మనకి. కానీ ఈ సమస్య మాత్రం ఏదో ఒక విధంగా పరిష్కారం అవ్వాల్సిందే.
అవును, నాకు తెలుసు. నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఇంకో 2 నెలల్లో పరీక్షలు పూర్తయిపోతాయి. ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోవాలి. ఉద్యోగం వచ్చిందంటే ఎక్కడికి వెళ్ళిపోతానో కూడా తెలీదు. నేను వీటి గురించి దిగులు పడుతున్నా సరళ. నువ్వేం బెంగ పెట్టుకోకు. నేనొచ్చి మీ నాన్నగారితో మాట్లాడతాను. ముందు మీ నాన్నగారిని ఒప్పించాక అప్పుడు మా అన్నయ్య దగ్గరకు వెళదాం, సరేనా? మా అన్నయ్య ఎప్పుడూ మీ నాన్నగారి గురించి చెడ్డగా చెప్పింది లేదు. వాళ్లకు వాళ్లకు ఊళ్ళో ఏవో చిన్న చిన్న మాట పట్టింపులు ఉండుంటాయి. ఇప్పటిదాకా మనకు ఆ విషయమే తెలియదు కదా. అయినా నేను ఎప్పటి నుంచో పట్టణంలోనే ఉండి చదువుకుంటున్నాను కాబట్టి నాకు అసలు తెలీదు. నువ్వంటే ఈ కాలేజీ కోసమే వచ్చావు. మొన్న మొన్నటిదాకా ఊళ్ళో ఏం జరుగుతుందో నీకు తెలిసే ఉంటుంది. అసలు మీ నాన్నగారికి మా అన్నయ్యకి ఏంటి గొడవ?
గొడవంటే గొడవని కాదు, కానీ మీ అన్నయ్య పేరు చెబితేనే మా నాన్న మండిపడతారు. అదెందుకో నాకు కూడా తెలీదు. అవేవో పంచాయతీ గొడవలు. ఎప్పుడు మా అన్నయ్యతోనూ అప్పుడప్పుడు మా అమ్మతోనూ చెబుతూ ఉంటే పక్క నుంచి విన్నాను, అలా తెలిసిందంతే. ప్రత్యేకించి మన కుటుంబాల మధ్య గొడవలేం లేవు కదా. పంచాయతీలో ఇద్దరు పెద్ద మనుషులే కాబట్టి ఒకరి అభిప్రాయం ఒకరికి నచ్చకపోయిండొచ్చు. నాకు ఏదో ఒక విధంగా వాళ్ళను ఒప్పించవచ్చు అనే అనిపిస్తోంది.
ఇది సంగతి. భూపతికి కూడా తెలియకుండా తనకు కలిసొచ్చిన విషయం ఇదే. ఏ విధంగా రాధాకృష్ణను దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తుంటే తనకు తెలియకుండానే రాము భూపతి కూతుర్నే ప్రేమించాడు. ఇక భూపతి చెప్పిందంతా విని ఆవేశంగా ఇంటికి బయలుదేరిన వేణు,
అన్నయ్య, నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను నువ్వు ఒప్పుకుంటావని, నీ అంతట నువ్వుగా నీ అంగీకారం చెప్తావని. కానీ ఇంతకాలమైనా నువ్వు నేను అడిగిన దాని గురించి ఇప్పటిదాకా సమాధానం చెప్పలేదు. ఇప్పుడు భూపతి గారు నన్ను గట్టిగా అడుగుతున్నారు. ఎందుకంటే హాస్పిటల్కి కావాల్సిన పరికరాలన్నీ ఆయన కొని ఉంచారట. ఇక్కడ తొందరగా భవనం కడితేనే అవన్నీ తీసుకురాగలరు. ఇప్పటికైనా నువ్వేమనుకుంటున్నావో చెప్పు. అసలు వద్దు అని అనదలుచుకుంటే ఎందుకు వద్దంటున్నావో అది కూడా చెప్పన్నయ్యా. నాకు తెలుసు నువ్వు ఊళ్ళో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసావు, ఊరికి ఏం కావాలన్నా విరాళాలు కూడా ఇచ్చావు. అలాంటిది ఇదెందుకు వద్దంటున్నావు?
వేణు, నీకు ఆయన సంగతి తెలీదు. భూపతి గారు ఊళ్ళో ఎప్పుడు ఎటువంటి మంచి పనులు చేయలేదు. ఇప్పుడు ఉన్నట్టుండి మారిపోయారంటే నేను నమ్మను. ఆయన నాతో పంచాయతీ గొడవల్లో ఉన్నప్పుడే నిన్ను నీ కుటుంబాన్ని విడదీస్తాను అని నాకు సవాల్ చేశారు. ఏదో విషయంలో మాట మాట వచ్చి నన్ను కూడా పంచాయతీకి ఈడుస్తానని బెదిరించారు. ఇప్పుడు ఆ ఉద్దేశంతోనే నిన్ను ఈ విధంగా రెచ్చగొడుతున్నారని నాకు అనిపిస్తోంది. నేను చెప్పినట్టుగా ఆయనకే బోలెడన్ని పొలాలున్నాయి. నిన్ను అడగాల్సిన పనే ఉంది. నువ్వు నేను చెప్పింది అర్థం చేసుకో. భూపతికి ఇవ్వడం కుదరదని చెప్పేసి.
అదంతా తెలియదన్నయ్యా, ఇంతకాలం చేశారో చేయలేదో, ఇప్పుడైతే చేయాలని అనుకుంటున్నారు కదా. అందులో ఇప్పుడు ఈ పొలం ఇస్తే నాకు మంచి పేరు వస్తుంది. ఇంతకాలం నువ్వు ఊళ్ళో ఎన్నో దాన ధర్మాలు చేశావు, అన్నిటికీ ఊళ్ళో అందరూ నిన్నేగా మెచ్చుకుంటారు. నువ్వు చాలా గొప్పవాడివని ప్రతి ఒక్కరూ పొగుడుతూ ఉంటారు. అయినా ఒక విషయం చెప్పు, నీకు ఏ ఆస్తి లేదు అన్నావు. మరి ఇంతకాలం ఊరికి ఇస్తున్న విరాళాలన్నీ నాది, తమ్ముడిది, ఈ ఆస్తి వాటాలో నుంచే కదా. మరి పేరు మాత్రం నీకెందుకు వచ్చింది? అంటే మా వాటా నువ్వు దానం చేసి నీ పేరు చెప్పుకుంటున్నావా? ఇది కానీ నేను హాస్పిటల్ కోసం ఇచ్చాను అని తెలిస్తే ఊరి వాళ్ళందరూ నన్ను మెచ్చుకుంటారన్న ఉద్దేశంతోనే వద్దంటున్నావు, అంతే కదూ? ఆయనకు ఎన్ని పొలాలైనా ఉండొచ్చు, కానీ హాస్పిటల్కి ఇదే అనువైన చోటు అని ఆయన అనుకుంటున్నాడు. అందులో తప్పేముంది? నువ్వు ఏ కారణం లేకుండా ఇది వద్దంటున్నావు. అందులోనే ఏదో దురుద్దేశం ఉన్నట్టు నాకు అర్థమవుతోంది.
ఈ విధంగా నాకు మంచి పేరు వస్తుందేమో అని నువ్వు భయపడుతున్నావు. అంటే ఎల్లకాలం ఊళ్ళో అందరూ నిన్నే దేవుళ్ళ చూడాలి, మరి మేమిద్దరం ఎప్పుడూ వెనకబడి ఉండిపోవాలి అంతేగా? నిన్ను ఈ విధంగా ఎప్పుడూ ఊహించుకోలేదన్నయ్యా. ఇదంతా భూపతి గారు చెప్పే వరకు నాకు తెలీదు. నువ్వు ఏ పంచాయతీ గొడవలు ఉద్దేశించి ఆయన ఇలా మాట్లాడుతున్నారని అనుకుంటున్నావో ఆ విషయాలేవి ఆయన ఆలోచించడం లేదు. నిజానికి ఆయన నీ గురించి నాకు ఏమీ చెడ్డగా చెప్పలేదు. నిన్ను నేను ఇంతకాలం చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. మా కోసం నీ జీవితం త్యాగం చేశావనుకున్నాను. నువ్వు చాలా మంచివాడివని, మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచావని అనుకున్నాను. కానీ ఇప్పుడిప్పుడే అన్ని విషయాలు అర్థమవుతున్నాయి. నీకు చాలా స్వార్థం ఉంది. నిన్నే అందరూ పొగడాలని, మేము ఎప్పుడూ నీ వెనకే అనామకులా ఉండిపోవాలని నువ్వు కోరుకుంటున్నావు. నేనిది జీర్ణించుకోలేకపోతున్నాను అన్నయ్య.
నిజానికి వేణు కాదు, ఈ మాటల్ని రాధాకృష్ణ జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆ విషయం వేణుకు అర్థం కావడం లేదు. భూపతి చెప్పిందంతా నమ్మి రాధాకృష్ణను నానా మాటలు అని బాధ పెట్టాడు వేణు. అసలు వేణు ఇలా మాట్లాడతాడని ఏమాత్రం ఊహించని రాధాకృష్ణ నిశ్చేష్టుడై అలా ఉండిపోయాడు. తమ్ముడు తనను అంత అపార్థం చేసుకుంటాడని రాధాకృష్ణ ఎప్పుడూ అనుకోలేదు. ఇదంతా భూపతి పనే అని అర్థమవుతున్నా తమ్ముడుకు తను సర్ది చెప్పలేకపోతున్నాను అన్న బాధ రాధాకృష్ణను కలిచివేసింది. ఇదిలా ఉంటే అక్కడ రాము చదువు పూర్తి చేసుకుని రాధాకృష్ణ మీదకు మరొక ఆయుధాన్ని తీసుకురాబోతున్నాడు. ఇక భూపతి ప్రయత్నించకుండానే రాధాకృష్ణ అన్ని వైపులా సమస్యల్లో ఇరుక్కుంటున్నాడు. తర్వాత ఏం జరుగుతుంది అది తెలియాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం.